అందరికీ నమస్కారం. నిన్న ఉత్తరప్రదేశ్లో పెద్ద ఘోరం జరిగిపోయింది. ఏంటంటే భోలే బాబా సత్సంగ్ కార్యక్రమం అని చెప్పి ఏదో కార్యక్రమం ఉందంట. ఈడెవడో బాబా, ఆడు బాబా గారి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ ఇరుకు దారిలో ఆ చిన్న చిన్న గుమ్మంలోంచి బయటకు వస్తా తొక్కిసలాటలో చాలామంది చచ్చిపోయారంట. ఎందుకంటే అది ఐదు వేల మంది పట్టి స్థలంలో పదిహేను వేల మంది జనం వచ్చారు. దానికి ఒక ఆర్డీఓ స్థాయి అధికారి దానికి పర్మిషన్ ఇచ్చాడు. బయట సెక్యూరిటీ ఏమో అక్కడ ప్రభుత్వానికి సంబంధించిన పోలీసులు చూస్తుంటే లోపల పర్యవేక్షణ అంతా కూడా వాళ్ళ కార్యకర్తలు చూసుకున్నారంట. ఆ కార్యకర్తలు ఈ పదిహేను వేల మందిని మేనేజ్ చేయలేక వాళ్ళ చేతులు ఎత్తేసారు. కాకపోతే ఏంటంటే దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఈ భక్తుల్లో ఉన్న మూఢనమ్మకం. ఈ మూఢనమ్మకాలు లేకపోతే వీళ్ళకున్న అ అజ్ఞానం, దాని కారణంగా ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇది ఇక్కడ ఈ ఉత్తరప్రదేశ్లో జరిగింది ఇదే ప్రథమం అని కాదు, చాలా చోట్ల ఇటువంటి కార్యక్రమాల్లో తొక్కిసలాటలు జరిగి చాలామంది చనిపోతారు. కారణం ఏంటంటే దగ్గర నుంచి చూడాలని, ముట్టుకోవాలని, పాదాలకు నమస్కారాలు పెట్టాలని. నిన్న కూడా జరిగింది ఏంటంటే అదే జరిగింది. ఈ భోలే బాబా ఉపన్యాసం అయిపోయిన తర్వాత, ఉపన్యాసం అంటే మామూలుగా ఆయన ఏదో ఇచ్చి ఈ ఆయన చెప్పదలుచుకున్న సూక్తులు చరిత్ర ఏదో మొత్తానికి ఏదో చెప్తాడు. అది చెప్పిన తర్వాత ఆయన అక్కడ తిరిగిన నిలబడి ఉన్న ప్లేసు, ఆయన కూర్చున్న ప్లేసు, ఆయన నడిచిన ప్లేసు, ఆ చుట్టుపక్కల ఉన్న కాళ్ళు తాకిన మట్టి తీసుకుని తీసుకోవడం కోసం తొక్కిసలాట జరిగిందంట. ఎంత విచిత్రం చూడండి. ఈ మూఢనమ్మకాలు ఎలా ఉన్నాయంటే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ప్రజలు ఎంత దారుణంగా తయారంటే సాయిబాబా గుడికి వెళ్తే సాయిబాబా కాళ్ళు పిసుకుతారు విగ్రహానికి. ఎవరైనా వచ్చారంటే మడి కట్టుకుని వాళ్ళు ఏదో పూజలు యజ్ఞాలు యాగాలు చేస్తుంటే వెళ్ళి వాళ్ళని ముట్టుకుంటాం, షేక్ హ్యాండ్లు ఇస్తాం, లేకపోతే వాళ్ళతో సెల్ఫీలు దిగుతాం. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏదో జబ్బు వచ్చింది. ప్రభుత్వం ఈ బాబాలను కానీ వీళ్ళని కానీ ఈ ప్రవచనాలు చెప్పేవాళ్ళు కానీ వీళ్ళని కొంచెం ఒక కంట కనిపెడుతూ ఉండాలి. అంటే అందరినీ అని కాదు, కొంతమంది చక్కగా సరైన ఏర్పాట్లు అవి చూసి సరైన ప్రాంతంలో సరైనగా చెప్పేవాళ్ళు విజ్ఞానవంతులు ఉన్నారు. దొంగ బాబాలు ఎక్కువైపోయారు. ఈ దొంగ బాబాల వల్ల ఇప్పుడు ఏంటంటే ఈ బాబాల వల్ల కేసులు కూడా ఉన్నాయి చాలామంది మీద. ఏం కేసులు? లైంగిక వేధింపుల కేసులతో చాలామంది జైల్లో ఉన్నారు. కొంతమంది విదేశాలు పారిపోయారు. ఆడెవడో బాబా ఉన్నాడు, ఆడేదో ఎక్కడో ద్వీపం కొనుక్కుని వెళ్ళిపోయాడు అంటాడు. సొంతంగా అక్కడ ఆడి రాజ్యం స్థాపించుకుని ఆడి కరెన్సీ కూడా ఆడే పెట్టాడంట. ఆడు కూడానేమో రంజితో ఎవరో ఒక సినిమా యాక్టర్ లేడీ ఆడు కూడా పోయింది. ఇటువంటి చిత్రాన్ని చూసినా సరే బాబాలను కూడా పడి వీటి దగ్గరికి వెళ్ళి పిల్లలు పుట్టలేదని ఒకళ్ళు, లేదా ఉద్యోగం రావట్లేదని ఒకళ్ళు, లేకపోతే వ్యాపారం అభివృద్ధి చెందట్లేదని ఒకళ్ళు, ఇట్లా తయారైపోతుంటే మనం ఎక్కడున్నాం? చంద్రమండలం మీదకి వెళ్తున్నాం, గ్రహాల మీదకి వెళ్తున్నాం, రాకెట్లు ప్రయోగిస్తున్నాం, శాస్త్ర సాంకేతికంగా ఇంత అభివృద్ధి చెందాం, ఎక్కడో కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నవాడిని ఫోన్లో చూసి మాట్లాడేస్తున్నాం. అయినా సరే బతుకుని అంతకుముందు కానిస్టేబుల్ చేశాడో, హోంగార్డ్ చేశాడో, ఏదో పోలీస్ డిపార్ట్మెంట్లో ఏదో చేశాడు అంటాడు ఈ బాబా. ఈ బాబా గారు చేసినోడు మళ్ళీ ఈ బాబా అవతారం ఎత్తాడు. వీడికి ఎవరో గురువు లేడు, ఎక్కడికెళ్ళి ఏమీ నేర్చుకోలేదు, ఎవరి దగ్గర ఏ విజ్ఞానం లేదు, ఏం గ్రంథాలు చదివాడు, ఏం చదివాడు. మరీ అది ఎక్కడో మారుమూల ప్రాంతంలో కాదు, యోగి గారు చిన్న తప్పు జరిగితే బుల్డోజర్ తీసుకెళ్ళి, ప్రొక్లైనర్ తీసుకెళ్ళి ఇల్లులు కొట్టించేసి, కొట్లు కొట్టించేసి, మనుషులు తలకాయల బద్దలు కొట్టించేసి అంత సమర్థుడైన ముఖ్యమంత్రి ఉన్న ఉత్తరప్రదేశ్లో జరిగింది ఇది. ఆ బాబా ఎటువంటోడో ఏంటో యోగి ఆదిత్యనాథ్ గారు దాని మీద ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకోవాలి. అట్లాగే మెయిన్ ఏంటంటే మన విజ్ఞానంతో పాటు మన పుస్తకాలు సిలబస్లతో పాటు ఈ మూఢనమ్మకాలు పోయే విధంగా కొంత సైన్స్కి సంబంధించి శాస్త్రాలకు సంబంధించి నేర్పాలి ఒకటి. నెంబర్ టూ, పొలిటీషియన్స్ ఎవరో కూడా ఇటువంటి ఎంకరేజ్ చేయకూడదు. వాళ్ళు వెళ్తే వాళ్ళ కామ్గా వాళ్ళ వ్యక్తిగతంగా ఏ గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటారో సత్తారో సవాలు రావాలి, కానీ ఏ కార్యక్రమం జరిగినా వాళ్ళు ముందు తయారైపోతారు. మళ్ళీ అగ్రస్థానం అగ్రతాంబూలం వాళ్ళకే. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో పుష్కరాల సమయంలో, గోదావరి పుష్కరాల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రప్రథమ స్థానం ఆయన చేయడానికి వెళ్ళాడు. అప్పుడు దాకా జనాలందరినీ కూడా అక్కడ బంధించి అట్టే పెట్టారు, రాజమండ్రిలో బంధించి అట్టే పెట్టారు. కానీ ఆ జనం అంతా ఆ టైంకే ఎందుకు వచ్చారంటే ఎవరో ఒక పెద్ద ఆయన చెప్పాడంట, ఫలానా గంటలకి ఫలానా నిమిషాలకు కానీ మీరు అక్కడికి వెళ్ళి మునిగారా డైరెక్ట్గా మీరు స్వర్గానికి పోతారో చచ్చాక అని చెప్పాడంట. కానీ వాళ్ళు ఏంటంటే ములక్క ముందే స్వర్గానికి వెళ్ళిపోయారు వాళ్ళు. అదంతా చంద్రబాబు నాయుడు గారు పుణ్యం కట్టుకున్నాడు. వాళ్ళు ఎవరు ఏం అనలేరు, ఏమో చరిత్ర ఏమి ఉండదు దానికి. మళ్ళీ మన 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 దౌర్భాగ్యం మన దేశంలో చట్టాల పరిస్థితి అట్లాగ ఉంది. అంతమంది జనాల్ని ఆపినోడు ఎవడో, ఎవడాపమన్నాడు అనే వచ్చినోడు వచ్చినట్టు స్నానం చేసి పోవచ్చు కదా. ముఖ్యమంత్రి వస్తున్నాడో లేకపోతే ప్రధానమంత్రి వస్తున్నాడో లేకపోతే ఎమ్మెల్యే వస్తున్నాడో ఆఖరికి కౌన్సిలర్ వచ్చినా సరే ఆడికి పెద్ద ప్రోటోకాల్ ఈ పోలీసులు వీళ్ళంతానే. ఈ కార్యక్రమాలకు వాళ్ళు వచ్చారు కదా అని చెప్పి ఆడు చేస్తే ఆడు చేస్తే మనం చేయకపోతే పుణ్యం అంతా ఆడికి వెళ్ళిపోద్దని ఒకటి చూసి ఒకడు. ఇటువంటి పద్ధతులు మానుకునేలాగా ఎవడు నచ్చిన దేవుడు ఆడు పూజించుకోండి, తప్పులేదు, ప్రార్థించుకోండి, తప్పులేదు, ప్రేయర్ చేసుకోండి, ఏమైనా చేసుకోవచ్చు. కానీ ఈ మూఢనమ్మకాలు మాత్రం పోవాలి. దీనికి ప్రజలు తమ వంతు తాము చేయాలి. ఈ బాబాలను ఎవడో ప్రోత్సహించకండి దయచేసి. ఈ దరిద్రులు మనకు ఒక బాబాగారు తన్నుతాడు, ఒక బాబాగారు కొడతాడు, ఒక బాబాగారు ఆడవాళ్ళు అక్కడక్కడ చేతులు పెట్టి తడుగుతాడు. ఇటువంటి మనం చూసి అలాగా నిశ్శబ్దంగా ఉండిపోతే ఎట్లాగండి? కొంచెం దీని మీద ప్రతి ఒక్కడు దృష్టి పెట్టండి. ఈ బాబాలు ఎవడో కూడా ఎంకరేజ్ చేయకండి, వాళ్ళ కార్యక్రమాలు ఎవడో వెళ్ళకండి, వెళ్ళేవాడికి గడ్డి పెట్టండి. అది అది చేస్తే ఈ బాబాల ఈ బాబాల గురించి శ్రద్ధ తీసుకోకపోతే వీళ్ళ వల్ల దేశానికి ప్రపంచానికే నాశనం చేసేసేంత దరిద్రులు వీళ్ళు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలకు వెళ్ళి ప్రజల ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు కాబట్టి మూఢనమ్మకాలు వదిలేయండి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. రామాంధ్రో జై హింద్.